తిరుమల తిరుపతి దేవస్థానంలో తయారయ్యే లడ్డూ గురించి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం లేపాయో మనకు తెలుసు. పవిత్రమైన ఈ లడ్డూలో నెయ్యిని కాకుండా ఇతరత్ర తినే ఆహార పదార్థాలు కాకుండా జంతువుల కొవ్వును వాడుతున్నారు అనే అంశాన్ని స్వయంగా చంద్రబాబు చెప్పడం, దీని పట్ల చాలా వరకు చర్చ జరగకుండా మనం చూసాం. ఇదే అంశం పట్ల ఇటు గతంలో టీటీడీ చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డి స్పందించారు. ఇక చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసమే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అనే అంశాన్ని కూడా వైవి సుబ్బారెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తన కుటుంబ సభ్యులతో ఇదే స్వామివారి సన్నిధిలో ప్రమాణం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, చంద్రబాబు కుటుంబ సభ్యులతో ప్రమాణం చేస్తారా ఇదే విషయం పట్ల అని ఆయన సవాలు విసిరిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు వైసీపీ ప్రభుత్వం చేయలేదు. ఎంత పవిత్రతను ఎంత కాపాడాలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ విధంగానే ఆ పవిత్రతను ఆధ్యాత్మికతను కాపాడాము అనే అంశాన్ని కూడా వైవి సుబ్బారెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన చంద్రబాబు నాయుడికి నిన్న చేసిన ఇదే ప్రకటన పట్ల ఆయన ఘాటుగా స్పందించారు. ప్రతి సవాలు కూడా విసురుతున్నారు. చూడాలి వైవి సుబ్బారెడ్డి విసిరిన సవాల్కి టీడీపీ ఎలా సమాధానం చెప్తుంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక ఇది ఇలా ఉంటే గత నాలుగైదేళ్లుగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి నాసిరకం నెయ్యిని సరఫరా చేస్తున్న ఒక ప్రముఖ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇక ఇలాంటి నాసిరకం ఎవరు ఆహార పదార్థాలు ఎవరు సరఫరా చేసినా కూడా వాళ్ళకి ఇలాంటి పరిస్థితులే ఉంటాయనే అంశాన్ని కూడా చెప్పకనే చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక గతంలో ఎంత క్వాలిటీగా ఉండేదో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన లడ్డు ఇప్పుడు ఇక ముందు కూడా అంతే పవిత్రంగా అంతే నాణ్యంగా అమ్ముతాము, అంతే నాణ్యంగా విక్రయిస్తాం, భక్తులకి అందుబాటులో ఉంచుతాము అనే సంకేతాలు కూడా ప్రస్తుత ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు లడ్డూ పట్ల చేసిన ఈ ఈ ఆరోపణలు మాత్రం చాలా వరకు దుమారాన్ని రేపుతున్నాయి. ఇక గతంలో టీటీడీ చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డి సవాల్ని ఎంతవరకు ఇక టీడీపీ శ్రేణులు కౌంటర్ ఇస్తారు, ఆ సవాల్కి ఎంతవరకు ఆ సవాల్ను స్వీకరిస్తారు, ఎంతవరకు ఈ డిబేట్కి ముందుకొస్తారు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.